ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం sadhana చేసేటటువంటి సాధకుల యొక్క మానసిక స్థితి ఎలా ఉండాలో తెలుసుకుందాం. చాలామంది దీక్షలు తీసుకొని sadhana చేస్తున్నాం, మాకు సరిగ్గా రిజల్ట్ రావట్లేదు, ఏ సంకల్పం కోసం అయితే మేము పూజ చేస్తున్నామో, యజ్ఞం చేస్తున్నామో వాటికి సంబంధించినటువంటి కోరిక అనేది నెరవేరట్లేదు, మేము ఆశించిన స్థాయిలో ఫలితాలు లభించట్లేదు అని అనుకుంటూ ఉంటారు. మనుషులకి భగవద్గీత చదవ చదవడం ద్వారా కావచ్చు, పురాణాలు వల్ల కావచ్చు, పెరిగిన వాతావరణం వల్ల కావచ్చు, జ్ఞానం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఓ మనిషికి జ్ఞానం ఉంటే సరిపోదు, sadhana తపస్సు అనేది కూడా ఉండాలన్నమాట. కాబట్టి పుస్తకం వల్ల ఏంటంటే జ్ఞానం లభిస్తుంది, తపస్సు వల్ల ఏంటంటే మనకు ప్రవర్తన అనేది లభిస్తుంది. ప్రవర్తన లేని జ్ఞానం అనేది వృధా. ఎంత జ్ఞానం ఉన్నవాడైనా అహంకారం, ఈర్ష్యాద్వేషాలతో ఉన్నప్పుడు ఆ జ్ఞానం అనేది ఆ వ్యక్తికి శోభించదన్నమాట. కాబట్టి బాగా తపోశక్తి ఉన్న వాళ్ళు ఏంటంటే తపోశక్తి పెంచుకోవాలనుకున్న వాళ్ళు మొట్టమొదటగా వదిలేయాల్సింది అహంకారాన్ని. ఖచ్చితంగా మనిషిలో అహంకారం అనేది ఎప్పుడు బయటికి వెళ్ళిపోతుందో అప్పుడు మాత్రమే మనిషిలో జ్ఞానం ద్వారా ఏర్పడినటువంటి తపస్సు అనేది శోభ శోభనిస్తుంది ఆ మనిషికి. ఖచ్చితంగా మనుషులు ఏదైనా తప్పులు చేసినప్పుడు కానీ, ఈర్ష్యా ద్వేషాలతో ఉన్నప్పుడు కానీ ఎదుటి వ్యక్తుల్ని ఖచ్చితంగా టార్గెట్ చేస్తూ ఉంటారు. sadhana చేసేటటువంటి సాధకులు చుట్టూ ఉన్న ప్రపంచాన్ని పట్టించుకోకూడదు. ఖచ్చితంగా నెగిటివిటీకి రియాక్ట్ అవ్వడం కానీ, ఎదుటి వాళ్ళు మనల్ని టార్గెట్ చేసినప్పుడు వాళ్ళకి మనం సమాధానం చెప్పడం వల్ల మన మానసిక స్థితి డిస్టర్బ్ అవుతుంది. మన మానసిక స్థితి డిస్టర్బ్ అయినప్పుడు మనం మన తపోబలాన్ని కావచ్చు, మన ఆరాన్ని, మన పాజిటివ్ ఎనర్జీని కోల్పోతాం. మనకు అవసరమైన వాటిని మాత్రమే, వాటి గురించి మాత్రమే మాట్లాడాలి, వాటి గురించి ఆలోచించాల్సి ఉంటుంది. అనవసరమైన విషయాలు వినడం, అనవసరమైన విషయాల గురించి ఆలోచించడం, అవసరం లేని వ్యక్తుల గురించి పట్టించుకోవడం ద్వారా మన తపోశక్తిని మనం నష్టపోతాం. మనలో పాజిటివ్ ఎనర్జీ అనేది వెళ్ళిపోవడం ద్వారా మన ఆరా, మన తపస్సు అనేది క్షీణించిపోతుంది. ఎదుటి వ్యక్తిని దూషించడం ద్వారా ముఖ్యంగా మనం వంద జపం చేసామనుకోండి, ఒక వ్యక్తిని ఒకసారి దూషించినప్పుడు దాదాపు ఒక థర్టీ పర్సెంట్ వెళ్ళిపోతుంది మన జపంలో. కాబట్టి ఎదుటి వ్యక్తుల్ని మనం దూషించడం అనేది ముఖ్యంగా సాధకులకి అనవసరం. ఎదుటి వ్యక్తిని దూషించిన, అనవసరమైన విషయాల గురించి మనం ఆలోచించిన మన తపోశక్తిని మనమే నష్టపోయి మనకొచ్చే రిజల్ట్ ఇంకా లేట్ అవుతుందన్నమాట. ఒక పది రోజులు జపం చేయాలనుకోండి, దాన్ని మనం ఇరవై రోజులు జపం చేస్తే కానీ రిజల్ట్ రాదు. కాబట్టి అనవసరమైన విషయాల గురించి స్పందించకండి, అనవసరమైన వ్యక్తుల్ని పట్టించుకోకండి. జస్ట్ ఎవరైనా దీక్ష తీసుకున్నప్పుడు ప్రశాంతంగా జపం చేసుకున్నామా, మన తపోశక్తిని మనం కాపాడుకుంటూ ఉండాలి. ముఖ్యంగా ఎవరైనా దీక్షలు చేసే సమయంలో ఆటంకాలు చాలా ఎక్కువ వస్తూ ఉంటాయి. విపరీతమైన జనాకర్షణ వస్తుంది, డబ్బు డిస్టర్బ్ చేస్తుంది, అనవసరమైన డబ్బు ఉన్నట్టుండొచ్చి పడుతుంది. ఉగ్రదేవత ఆరాధనలో ఏంటంటే ఈ నెగిటివ్ శక్తులు ఎక్కువగా డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి. మీకు రెండు రోజులు జపం చేస్తే మంచి రిజల్ట్ రాబోతుంది అనుకోండి, ఒక పెద్ద పరీక్షల్లాగా ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి అన్నీ తట్టుకొని ముందుకెళ్ళాలి. ఖచ్చితంగా తపస్సు ఇంకా ఫలిస్తుంది. మనం ఏ విష్ కోసం అయితే మనము జపం అనేది చేస్తున్నామో ఇంకా రెండు రోజుల్లో మనకు రిజల్ట్ వస్తుంది అనగా ఖచ్చితంగా పెద్ద పెద్ద ఇష్యూలు జరగచ్చు, గొడవలు జరగచ్చు. కానీ అప్పుడు మనం చాలా పేషెన్సీతో కామ్గా, మౌనంగా, ఎటువంటి రియాక్షన్స్ లేకుండా ఉన్నప్పుడు మాత్రమే మన తపస్సుకు తగినటువంటి రిజల్ట్ అనేది మనం పొందగలం. ఇప్పుడు గ్లోబలైజేషన్ వల్ల ఎవరైతే మొబైల్ స్క్రీన్ ఎక్కువ చూస్తారో, అనవసరమైన కంటెంట్ చూస్తూ టైంపాస్ చేస్తూ ఉంటారు. దీక్షలు తీసుకున్న వాళ్ళు కూడా మొబైల్ స్క్రీన్ ఎక్కువ చూడటం వల్ల కూడా మన ఆరా అనేది డిస్టర్బ్ అవుతుంది, పాజిటివ్ ఎనర్జీ. అందుకే అయ్యప్ప దీక్షల్లో ఉన్నప్పుడు కానీ వేరే వేరే దీక్షల్లో ఉన్నప్పుడు ఫోన్ ఎక్కువగా వాడకూడదు అంటారు. మీకు తొందరగా రిజల్ట్ కావాలి అనుకున్నప్పుడు కొన్ని కొన్ని కఠినమైన నియమాలు అనేది మనం పాటించుకోవాల్సి ఉంటుంది. ఏదైనా జ్ఞానాన్ని సంపాదించుకున్నప్పుడు అది తపస్సుగా మారినప్పుడే మన ఆత్మని మనం అభివృద్ధి చెందించుకోగలుగుతాం. జ్ఞానం అనేది మనిషి యొక్క ఆత్మని వృద్ధిలోకి తీసుకుని వచ్చి మోక్షం వైపు ప్రయాణింపే చేస్తుంది. అంతేగాని జ్ఞానం వల్ల మనిషికి అహంకారం పెరగకూడదు. అన్నీ నాకే వచ్చు, మిగిలిన వాళ్ళకి ఏది రాదు అనేటటువంటి అహం అనేది మనిషికి ఉండకూడదు. ఖచ్చితంగా మనలో శక్తి ఉన్నప్పుడు అది ప్రపంచానికి ఎలా పరిచయం చేయాలనేటువంటి విషయం మంత్రాది దేవతే తెలియజేస్తుంది. అంతేగాని మనం అన్నిటిగా ఆవేశపడిపోయి రియాక్ట్ అవ్వడం ద్వారా మన శక్తిని మనమే కోల్పోవాల్సి ఉంటుంది. కాబట్టి మనిషికి మనిషి మనసు ఎంత ప్రశాంతంగా ప్లెజెంట్గా ఉంటుందో మనం తొందరగా అంత రిజల్ట్ పొందగలం. అనవసరమైన నెగిటివిటీ ఆలోచనలు, అనవసరమైన వ్యక్తుల గురించి ఆలోచనలు తీసేసి ముందుకెళ్ళినప్పుడే ఖచ్చితంగా మనం పడ్డ కష్టానికి రిజల్ట్ ఉంటుంది. మనసు ప్రశాంతంగా లేకుండా, మన బుద్ధి సవ్యమైన మార్గంలో లేకుండా ఉంటే ఎన్ని లక్షలు ఖర్చు పెట్టి హోమాలు చేసుకున్నా, ఎన్ని లక్షలు ఖర్చు పెట్టి దీక్షలు తీసుకున్నా అంతా వృధా అయిపోతుంది. గురువు మీద, మంత్రాది దేవత మీద ఎవరికైతే నమ్మకం ఉంటుందో అటువంటి వ్యక్తులు మాత్రమే మంచి రిజల్ట్ పొందడం జరుగుతుంది. తపస్సు ద్వారా మనుషుల అహంకారం నశించిపోయి ప్రేమతత్వం అనేది, దివ్య తేజస్సు అనేది ఉద్భవించాలి. మనిషి మనసులో ఏముందో అతని మొహంలో కనపడుతూ ఉంటుంది. కాబట్టి తపస్సు చేసే వాళ్ళ మొహంలో గొప్ప బ్రహ్మ తేజస్సు అనేది ఉత్పత్తి అవుతుంది. దేవ దేవతా స్వరూపంలాగా వారు మారిపోతూ ఉంటారు. ఒక మనిషి పిశాచ శక్తికి అడక్ట్ అయి ఉన్నాడా, దివ్యశక్తికి అడక్ట్ అయి ఉన్నాడా, అతనిలో దివ్యశక్తులు ఉన్నాయా, పిశాచ శక్తులు ఉన్నాయా అనేది అతని మొహంలో వర్చస్సును చూసి మనం కనుక్కోవచ్చు. అంతేగాని మన తపస్సు ఎంత ఉందో, మన జ్ఞానం ఎంత ఉందో మనం ప్రచారం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక మనిషి మొహం చూస్తే చాలు అతనిలో జ్ఞానం, తపస్సును మనం పసిగట్టచ్చు. కాబట్టి ప్రశాంతంగా ఉండడం కోసం ప్రయత్నం చేయండి. స్వస్తి.